మీకు అనౌన్స్ అయినప్పుడు ఎలా ఉండే?
మే అసల చాలా హ్యాపీ.
అంటే టూ డేస్ మనకు బయట టా
మాకు ఇంకా బిగ్ బాస్ మాకు ఇంకా అదే లైవ్ కూడా అవుతుంది.
హ్మ్.
ఒక- ఓ- వచ్చింది బాబు, మా ఫ్రెండ్ చెప్పాడు లోపలికి వెళ్ళిపోయాడు రా పక్కా అని చెప్పాడు.
హ్మ్.
ముందు రోజు మీరు కూడా చెప్పారు. నేనైతే
నేను షాకయ్యాను నిజంగా. అడిగాను నేను హాయ్ అని అడిగిన మాట్లాడుకుంటున్నా చాట్‌లో.
ఆ,
అంటే ఎక్కడ చూసినా కూడా ఫైవ్ మెంబర్సే వస్తుర్రు. ఫైవ్ కామనర్సే చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సిక్స్త్ గురించి ఎవరు చెప్పలేదు. నేను అడిగాను మా ఈ ఐదు పేర్లయితే వచ్చినాయి గానీ డీమాన్ పవన్‌దయితే వస్తలేదని మనం ఇద్దరం డిస్కస్ చేస్
సగం డిప్రెషన్ మీ ఇన్ఫర్మేషన్ వల్లే నాకు వచ్చింది. నేను వీడికి చెప్పా, నాకు ఒకళ్ళు చెప్పారు యాంకర్
ఆ!
ఆ!
లేరా.
నాకు తే నే నేను కూడా బాధపడ్డాను. ఎందుకంటే నాకు డీమాన్ పవన్ అంటే నేను చాలా సపోర్ట్ చేసేవాడిని. అంటే ఇన్‌స్టా నుంచి ఫాలోవర్ కదా!
ఆ, ఓకే.
ఎళ్తే బాగుండే గానీ పేరు వస్తలేదు.
ఉమ్.
మరి మేబీ ఏమైనా చూడొచ్చు అనుకున్నా. తర్వాత నెక్స్ట్ డే సిక్స్త్ కామన్ మ్యాన్‌గా డీమాన్ పవన్ ఎళ్ళాడని అన్నాడు. కానీ క్వెషన్ మార్కే. ఇది నిజమా?
అవునా, వచ్చిందా మీకు?
అబద్ధమా? వచ్చింది. తర్వాత వచ్చింది. కానీ ఇక నేను ఎవరికి చెప్పలే వస్తాడా లేదా అని.
ఉమ్.
తర్వాత చూస్తే మన టెలికాస్ట్‌లో థర్డ్, థర్డ్ పర్సనే మన డీమాన్ పవన్.
ఆ, వాళ్ళిద్దరు తర్వాత లైక్ మాస్క్ మ్యాన్
వాళ్ళిద్దరి తర్వాతనే థర్డ్ ఎళ్ళాడు.
అవును.
మళ్ళీ చూస్తే ఈ అబ్బాయి టెన్షన్‌లో కూర్చున్నాడు.
పవన్ కళ్యాణ్ గారు.
అరే! ఎళ్ళలేదా ఏంది అసలు నిజమా అని ఫేస్‌లో కనిపిస్తుంది. పిలుస్తారా లేదా అని.
అవునవును తెలుసు.
వెళ్ళలేనట్టున్నాడు అందుకోసం ఏం తెలిసిందా లేదా అని అనుకున్నాం. కానీ థర్డ్ పర్సనే పవన్ ఎళ్ళిండు. అప్పుడు హ్యాపీ. ఆ!
హ్మ్.
అబ్బాయి అయిపోయిందని. కానీ మనీష్ గ్రహించిండు అది చూసారా మీరు?
ఆ, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
ఇట్లిట్లా చెప్తుండు శ్రీజకి చూసారా మీరు? లేదు.
ఆ మనీష్ ముందే తెలుసా?
<coughs> నెక్స్ట్ పవన్ అని చెప్పాడు. అది రీల్ వైరల్ అవుతుంది.
అవునా?
నేను అది చూపెడతాను.
లేదు లేదు, నాకేమనిపించిందంటే మనీష్ గారు ఎక్స్పెక్ట్ చేయలేదేమో అతని నేను చెప్తాను, ఎందుకంటే అగ్ని పరీక్షలో మనం పెర్ఫామ్.
ఓకే. లేదు. లేదు. అది మనకు యాక్షన్ రియాక్షన్ ఇచ్చాడు.
లేదు, నాకైతే అలా అనిపించింది. చూసావా అది పిలిచినప్పుడు?
హ్మ్.
నేను చూశాను పవన్ ఇలా కనుక్కొని వాడు అన్నాడు మనని, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదేమో అనుకున్నాను నేను.
లేదా రీల్ ఇప్పటి మార్నింగే చూశాను. శ్రీజకి ఇట్లా ఇస్తుండే. నెక్స్ట్ ఈయననే అని చెప్తుంటాడు ఇట్లా.
అవునా?
అనంగానే పెట్టారు. మనీష్ నువ్వు ఎట్లా తెలుసుకు నీకు అని పెట్టారు అది క్యాప్షన్ రీల్ వైరల్ అవుతుంది. <laughs>
హుహు.
ఓకే
మనీష్ బుర్రనే బుర్ర అసలు. అసలు మనీష్ సెలెక్ట్ అవ్వడం కూడా కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. ఆయనను కూడా తీసుకున్నారు సిక్స్ కామనర్‌గా.
ఓకే ఓకే.
హ్మ్.
ఫైవ్ హండ్రెడ్ తర్వాత సిక్స్ తీసుకున్నారు Sreemukhi గారు. వీళ్ళ గురించి ఏమనేవాడు? Sreemukhi గారి గురించి, Abhijith, Navadeep, బిందు మాధవి గురించి.
మనకి Abhijith అంటే ఇష్టం.
హ్మ్.
Abhijith. So I think Abhijith లాగానే ప్లే చేస్తాడేమో మేబీ, అలా అయితే బాగుంటది.
హ్మ్. హ్మ్.
చాలా సపోర్ట్ చేసేవారంట, అందరూ చేశారు, Sreemukhi గారైనా మన బిందు మాధవి గారైనా Navadeep గారైనా.
హుహు. ఓకే. కానీ ఫోన్ ఫోన్ వాడేవాడా ఎక్కువ? డీమాన్ పవన్ ఫోన్ ఎక్కువ వాడతాడా?
హుహు.
తక్కువ
అంతేం కాదు.
హ్మ్.
తక్కువ.
అంతేం కాదు, తక్కువ.
అంటే ఇప్పుడు ప్రాబ్లమ్ ఉండదులే.
హ్మ్.
ప్రియా ఎక్కువ ఫోన్ వాడేదట కదా! చెప్పుకుంటారు కదా! ప్రియా ఫోన్ ఎక్కువ వాడేది, ఫోన్ లేకుంటే నాకు ప్రాబ్లమ్ అయితుందని చెప్పుకున్నది. ఈయనకి అలాంటిదేం లేదు కదా!
హ్మ్.
Okay okay.
Phone addiction లేదు కదా!
మా వాడు బిగ్ బాస్కి వెళ్తే ఫోన్ లేకపోతే ఎలారా?
ఇరవై నాలుగు గంటలు ఫోనేనా?
ఇలా కాకుండా వాడు బిగ్ బాస్కి వెళ్ళిన బెడ్ మీద కూడా చీర లేచి
<laughs> <laughs> ట్రై చేస్తారా మళ్ళీ 'బిగ్ బాస్'కి నెక్స్ట్ సీజన్‌లో ఇద్దరు?
అలా ఏం లేదు బ్రో. లేదు లేదు. గిరీష్ ఎళ్తాడు.
తమరెందుకెళ్లరు?
చెప్పాను కదా.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
అవునా?
హ్మ్.
ఓకే.
లేదు లేదు, అప్పుడు పిలిస్తే వెళ్తాడు కానీ చూద్దాం.
హ్మ్. ఇప్పుడు ఇట్లే అంటారులే. తర్వాత డీమాన్ పవన్ లాగా అప్లై చేసి కూడా చెప్పకుండా.
ఆ అలాగే చెప్పకుండా వెళ్ళిపోతాడు వీడు.
ఆ! అలా ఏం చేయను నేను. నేను చాలా ట్రాన్స్‌పరెంట్, అన్ని చెప్పేస్తా.
ఆ! అవునా?
ఆ
ఏదున్నా సరే అన్ని చెప్పేస్తాను.
హుహు.
తర్వాత అడిగితే చెప్పేస్తాడు,
అచ్చచ్చ!
అడిగితే చెప్పేస్తాడా?
ఏదైనా సీక్రెట్ మీ దాంట్లో చెప్పినప్పుడు ఈయన రివీల్ చేసినయి ఉన్నాయా ఏమన్నా?
ఏదైనా ఉన్నది అంటే సీక్రెటే సీక్రసీగా ఈడు ఆడే ఎక్కువుంటారు. నేను అలా ఉండను.
నో. హుహు.
అన్నీ చెప్తా.
అడిగితే చెప్పేస్తాడు. నేను షేర్ చేసుకోలేను నా పర్సనల్స్.
అచ్చచ్చ! ఓకే.
పర్సనల్స్ ఎక్కువ.
అంటే ఏ విషయాలైనా నేను ఆలోచన అనేది ఎక్కువ ఎలోన్గా ఉంటాను చిన్నప్పటి నుంచి, సింగిల్గా ఉంటాను.
హుహు. ఓకే. ఎలోన్ అంటే ఇష్టం.
అంటే కలిసినప్పుడు హైపర్ అవుతా. ఎలా అంటే నాకు ఎక్కువ సెన్స్ ఆఫ్ హ్యూమర్ లాగా ఉంటుంది.
హుహు. ఓకే.
ఎలోన్‌గా ఒక రూమ్‌లోనే కొంతమందితోనే ఉంటాడు.
ఓకే. హ్మ్.
ఎలా ఉంటాను, కొంతమందితో ఉంటాను
<chuckles> ఎవరా కొంతమంది? <chuckles> అచ్చచ్చ!
చెప్పలేను నేను.
ఓకే. మీరు అందరితో జోవియల్‌గుంటారా?
సరే. ఆ!
హ్మ్.
చాలా
హ్మ్. అబ్బాయిలతోనా? అమ్మాయిలతోనా?
ఇద్దరితో.
ఆ!
బోత్.
ఆ! బోత్. ఓహ్!
ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి I am extrovert.
హ్మ్.
I used
okay.
మనోడు బాగా మాట్లాడుతాడు.
to be very I used to be very introvert in my ah, childhood to till B Tech second year.
Okay.
Yeah! ఎంత ఇంట్రోవర్ట్ అంటే మాట్లాడడానికి కూడా భయం. అంటే అబ్బాయిలతో ఫ్రె మూవ్ అయ్యేవాడిని.
ఆ! కామనా?
ఫ్రెండ్స్ అన్ ఆబ్వియస్‌లీ ఉంటది కాబట్టి. ఏదైనా స్టేజ్ ఫియర్ గాని ఎ అన్నీ పోయినాయి ఎప్పుడంటే నా బీటెక్ సెకండ్ ఇయర్‌లోనే. నేను స్టేజ్ ఫియర్ అన్ని డాన్స్ చేసింది
ఎందుకట్లా పోయినాయి?
అప్పుడే లవ్ లో పడ్డాడు కాబట్టి.
ఆ!
కాదు.
ఓకే.
నేను అప్పటి వరకు ఏం లవ్‌లో పడలేదు.
<laughs>
నేను బీటెక్ సెకండ్ ఇయర్ మా ఫ్రెషర్స్‌కి, ఫ్రెషర్స్‌కి హ్యా మొత్తం ఈవెంట్ హ్యాండిల్ చేయడానికి హెడ్‌గా నన్ననుకున్నారు.
ఓకే.
అంటే because I am into N S S and all.
హ్మ్.
So, నన్ననుకున్నారు. అప్పుడు people coming ah, from other branches civil గాని, సీఎస్‌సి గర్ల్స్ గాని, E C girls, triple E girls అందరొచ్చి మాట్లాడేవారు. జగదీష్ ఏంటి ఇది ఎలా చేద్దాం, ఇది ఎలా చేద్దాం అని. అప్పటి నుంచి I started communicating with girls. అంటే రిగార్డింగ్ ఈ కమిటీ మీరు అలా చెప్పి.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి నేను డాన్స్ చేసింది కూడా ఫస్ట్ స్టేజ్ పెర్ఫార్మన్స్ నా బీటెక్ సెకండ్ ఇయర్‌లోనే.
ఓహో!
అప్పటి వరకు ఆఖరికి ఫ్యామిలీ మెంబర్స్ గ్యాదరింగ్‌లో డాన్స్ చేయమన్నా సరే నేను చేసేవాడిని కాదు. అంటే లైక్ అంత షై ఉండే, అంత ఇంట్రోవర్ట్ ఉండేవాడిని.
ఆ! ఓకే. ఓకే.
ఈవెన్ నా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ కూడా షాక్ అయ్యారు.
అవన్నీ కాదు, పాయింట్కి రా.
అంత ఇంట్రో అంత ఇంట్రోవర్ట్ ఉండేవాడు ఎక్స్‌ట్రోవర్ట్ ఎలా చేంజ్ అయ్యాడని చెప్పి.
<laughs> అచ్చచ్చా! హుహు. సూపర్. ఇప్పుడు ఫ్రీ బిందాస్. ఎవరితోనైనా చిల్ అవ్వాలి.
మామూలు బిందాస్ కాదు, బలం చీపటి
ఇప్పుడు ఎవరితోనైనా డాన్స్ చేయాలి.
ఎక్క ఎక్కడ ఎక్కడికెళ్ళైనా సరే చాలా ఫ్రీగా మాట్లాడేస్తా.
లాగిన ఫోర్స్ చేపిస్తాడు డాన్స్.
హ్మ్. పులిహోర కలుపుతా.
ఈజీగా ఇంప్రెస్ చేస్తాడు.
పులిహోర ఏం కలపను.
ఏది ఎవరినైనా
ఏది
ఆ!
ఈజీగా ఇంప్రెస్ చేయగలడు,
మాట్లాడాలో అదే మాట్లాడతా.
ఆహా!
పులిహోర ఎందుకు?
<chuckles> ఇంప్రెస్
మంచిగా ఇంప్రెస్ చేయగలడు మాటలతోనే
సీ
చేస్తుంటారు.
ఈజీగా.
హ్మ్.
అరే!
ఆ!
కొంచెం
ఆ!
See I'm I'm very expressive.
మేము గూడా అదే అంటున్నాం గదా!
ఆ! అహా!
మంచిగా ఇంప్రెస్ చేస్తాను.
అంటే ఇంప్రెస్ ఇంప్రెస్ చేయడం వేరు.
<chuckles>
ఎక్స్‌ప్రెస్ చేయడం వేరు.
ఓకే. ఓకే.
ఇంప్రెస్ చేసేవాళ్ళు
వాడికి ఏం కావాలో అడిగేస్తాడు.
అచ్చా!
అది నువ్వు, నేను కాదు.
<chuckles>
అది నువ్వు.
ఒరేయ్ ఏమన్నాను రా,
ఈడండి.
ఆ!
ఏం కావాలనుకున్నాడో అది ఈజీగా అడగగలడు.
ఓకే.
అది ఏ స్టైల్ అడిగితే బాగుంటుందో ఆ స్టైల్లో టాలెంట్ మెచ్చుకో.
హ్మ్. ఓకే.
అదే అది కూడా ఒక టాలెంటే, అది కూడా ఒక టాలెంటే.
అదే చెప్తున్నాం గదా! మంచిగా ఏదైనా అడగగలుగుతాను.
ఆ! ఏదైనా అడగగలుగుతా.
పవన్ గడే దొరికిపోతాడు ఆడు వాయిస్ తోటి.
ఆహా! ఓకే. పవన్ గుర్తుపడతాడా? పవన్ ఏదైనా చెప్పినప్పుడు మనుషులను అబ్జర్వ్ చేస్తాడా?
హ్మ్.
వీళ్ళేమంటున్నారు ఇది అది అని. అబ్జర్వింగ్ ఉందా?
అన్నీ వింటాడు. కానీ ఆడు నచ్చిందే చేస్తాడు.
హ్మ్. <laughs> ఓకే. పవన్ ఎప్పుడైనా అంటే బ్యాడ్ అంటే ఫ్రెండ్స్ అంటే గుడ్ అండ్ బ్యాడే మనం చెప్పుకుంటుంటాం గదా!
హ్మ్.
డిప్రెషన్‌గా అంటే ఏదైనా బ్యాడ్ సిట్యుయేషన్స్ అలాంటివి ఎప్పుడైనా చెప్పుకొని బాధపడ్డ రోజులేమైనా ఉన్నాయా?
వాళ్ళ ఫాదర్ విషయంలో కొన్ని బాధపడ్డాడు.
నా
రీసెంట్‌గా స సర్జరీ అయింది వాళ్ళ ఫాదర్‌కి.
ఓకే.
హ్మ్.
కొంచెం
ఇప్పుడు ఓకే. ఇప్పుడంతా సెట్.
ఆ!
ఆ!
దానికి ముందు వాళ్ళ ఫ్రెండ్స్ ఆడు నమ్మిన ఫ్రెండ్స్ అందరూ పాపం వాడిని బ్యాక్ బిచ్ చేసి చాలా హర్ట్ అయ్యేలా చేశారంట. అదొకటి షేర్ చేసుకున్నాడు నాతో.
ఓకే.
అంతే. ఇంక అంతకు మించి అయితే ఏం లేవు.
ఏం లేదు. సరదా సరదాగా ఉండేవాడు.
ఫ్రెండ్‌షిప్‌లో కూడా ఆయనకు అనుభవం అయిందన్నమాట.
హ్మ్.
హ్మ్.
చాలా వరకు కాదు ప్రతి పర్సన్‌కి ఇది అనుభవం అయితదండి.
ఖచ్చితంగా. అదైతే నాతో చెప్పాడు.
క్లోజ్ ఫ్రెండ్సే మనకు
అవునవును.
హ్మ్.
వెన్నుపోటు పడేదాకా తెలవదు.
అందుకే భయం ఈడితో నాకు.
నేను ఫేస్ చేశాను.
<laughs> మంచి గట్టిగా పొడవబ్బా!
కట్టప్పలా కట్ కట్టప్పలాగా ఎనకాల నుంచి ఎక్కడ పొడుస్తాడని.
పొడిచేటప్పుడు నన్ను పిలువు నేను మంచిగా చెప్తా.
నేను
ఇదే డౌటు ఇది రాసేనట్టున్నాడు అగ్ని పరీక్షలో అనే బుక్‌లెట్‌లో. Navadeep గారు అడుగుతారు.
ఆ!
నవదీపో, Abhijith గారేమో అడుగుతారు.
ఆ!
డి ఆహ్, మోసం చేసిన ఫ్రెండ్ అంటే అవాయిడ్ చేసేయాలని చెప్తాడు.
పవన్‌కి. ఏం చే అవాయిడ్ చేసేయాలని చెప్తాడు.
ఎక్స్‌పీరియన్స్ లేకుంటే చెప్పడామాట.
అవునవును.
హ్మ్. ఎందుకంటే ఆల్రెడీ ఆడు ఎక్స్‌పీరియన్స్‌డ్.
ఆ! అవును కదా! రీసెంట్‌గా ఈ ఫ్రెండ్‌తో మాట్లాడుతున్నాను ఎప్పుడు చెప్పలేదు. హైదరాబాద్‌లో మ నాతో తిరిగినోళ్ళు.
హుహు.
ఉంటారు కదా చాలా ఫ్రెండ్స్.
అవునవును.
ఎవర్రా అంటే ఏదో ప్రాజెక్ట్ కోసమో లేదా స్ ఒక సమ్‌వన్ గర్ల్ అని చెప్తాడు గానీ ఇలాగ ఫ్రెండ్స్‌తో మాట్లాడుతాను ఎప్పుడు కదా!
హ్మ్.
ఆయనకి బాగా బె బాగా అంటే చాలా ఫీల్ అయినట్టున్నాడు.
ఇలా ఫ్రెండ్‌తో మాట్లాడుతున్నట్టు ఎవరు లేరనుకుంటా.
అంటే వాళ్ళంత ఫీల్ చేసినట్టున్నారు.
ఆ! నేను ఒకరోజు ఏదో మా ఊరు నుంచి ఫ్రెండ్స్ వచ్చారు. విలేజ్ వాళ్ళ
ఓకే.
ఆ! తనకు హోమ్ టౌన్ నుంచి ఫ్రెండ్స్ వచ్చారు.
వాళ్ళ హోమ్ టౌన్ ఫ్రెండ్స్ వచ్చారు.
అప్పుడు తిరిగాడు కలిసి అందరం.
తిరిగాడు ఒక్కరోజు.
ఏ నార్మల్‌గా అంతేగాని మనకనుకున్న వాళ్ళైతే లే.
రీల్ చేయాలి ఈరోజంటే పక్కా రీల్ చేయాలి అంటే ఫ్రెండ్స్ వచ్చారా వాళ్ళతో మూవీయా లేదా తిప్పడం ఇది చేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు.
ఆ! ఓకే.
హ్మ్.
అండ్ మీరు రీల్స్ చేస్తుంటారు గదా! హైటెక్ సిటీలో. అంటే అమ్మాయిలు గూడా వస్తుంటారు గదా!
ఆ! ఆ ప్లేస్ తెలిసిన వాళ్ళు వచ్చేస్తారు.
హ్మ్. మాకు ఈడితో అదే గొప్ప ఇబ్బందయిపోయింది.
అమ్ అమ్మాయిలొస్తారు గదా! అమ్ రీల్స్ చేయకుండా అమ్మాయిలని చూసుకుంటా కూర్చుంటాడా?
అమ్మాయిలు హ్మ్.
ఆ!
ఆళ్ళలా ఎళ్తున్నారంటే "రేయ్! రేయ్! ఇక్కడ ఉండరా చెయ్యరా" అంట. మళ్ళీ ఆళ్ళు కాక ఫ్యాన్స్ గిరీష్ ఫ్యాన్స్ వస్తారు ఫోటోస్ తీసుకోవడానికి.
ఆ! ఓహ్!
అదొక టైమ్ వేస్ట్ అయిపోయేది మాకు. షూట్ మధ్యలో ఈ గ్యాప్‌లు ఎక్కువొచ్చేవి. ఇంకా చిరాకొచ్చేది. ఆడక్కడ పక్కన ఫోటో సెషన్ చేసుకుంటా ఉంటాడు.
హ్మ్.
మేమేమో అలా చూస్తా ఉండాలి ఎప్పుడొస్తాడా ఈడనేసి.
వాడు ఒక ఫోటో
నీకెవ మీకెవరు రాలేదా?
లేదండి. నేను చెప్పా గదా!
డైరెక్ట్‌గా వదిలే.
నేనసలు అంత కాదండి.
<laughs> ఈ ఇబ్బందులు గూడా పడుతున్నారా?
నేను
షూటింగ్‌లో అయ్యో!
లేదు ఎక్కువ ఇబ్బంది పెట్టారు.
హుహు.
వచ్చి కాసేపు చూసి అడగాలని చూస్తారు. కొందరు అడగలేరు.
ఆహా!
కొంత దూరం నుంచి స్నాప్స్ తీసుకొని వెళ్ళిపోతారు.
ఓహ్!
అడగలేని వాళ్ళకి ఈడే అడిగి ఇస్తాడు.
<laughs>
నేనెందుకు అడుగుతానురా?
ఆహా! ఓకే.
రండి ఇది ఏంటి ఏం కావాలి మీకు అలా చూస్తున్నారు మేము తెలుసా మీకు?
ఆ!
ఫోటో ఏమన్నా తీసుకోండి. సరే రండి అనేసి
ఆ!
అలా ఏముండదు.
మొహమాటం లేకుండా తీసుకుంటాడు.
నేను జస్ట్
తీసుకుంటారు.
ఇస్తాడు.
చూస్తున్నారు అంటే జస్ట్
హ్మ్.
ఐ కాంటాక్ట్ ఇచ్చి పిలుస్తాడు ఇలా.
ఆహ్, జస్ట్ అలా నేను కూడా ఆ!
ఓహ్!
ఆ!
లేదు లేదు. వాళ్ళు చెప్ చెప్పుకోలేరనమాట. ఏం చెప్పాలి?
అ అవునవును.
ఎలా మాట్లాడాలి? నేను చూస్తాను.
అప్పుడు చూసి ఆహ్, ఆళ్ళ వైపు
వాళ్ళు కొంచెం ఇలా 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 అంటారు. స్మైల్ ఇస్తారు.
హ్మ్.
అలా చూసి నేను స్మైల్ ఇస్తాను.
చూసి ఇలా పిలుస్తాడు. ఇలా ఇలా రా అనేసి పిలుస్తాడు.
జస్ట్ అలాగే. ఆ! రాసేంట్రా?
అదే ఇక్కడికి రండి.
ఆ!
ఆ!
నేనున్నాను.
నేనున్నాను రండి
నేనున్నా.
<laughs> ఆ!
ఫ్రీగా ఉండండి.
మీకేం కావాల్సిందో చెప్పండి. <chuckles>
ఫోటోలు గట్రా కావాలంటే తీసుకోండి, తప్పేముంది.
ఆ! ఇంకేమైనా గూడా అడగండి.
చాలా freedom ఇస్తాడండి.
No problem.
ఇంకేం కావాలో అడగండి. No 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 no.
<laughs> ఫ్రీడమ్ అయితే ఉందన్నమాట.
Freedom ఇస్తాడు. అమ్మాయిలకి ఫ్రీడమ్ ఇస్తాడు బాగా.
ఓకే. ఇప్పుడు ఇంటర్వ్యూ జూసిన వాళ్ళు ఎవరైనా ఇప్పుడు గిరీష్‌ని ఏమైనా అడగాలంటే ఓపెన్‌గా భయపడకండి.
అమ్మాయిలు నేనే.
వెళ్ళేసి అడగండి ఇచ్చేస్తాడు.
యెస్. నెక్స్ట్ టైమ్ గుర్తుపెట్టుకోండి. బయట ఎక్కడన్నా కనిపిస్తే మీకు ఏం కావాలంటే అది అడిగేయండి, ఇచ్చేస్తాడు అక్కడే.
ఆ! ఇవ్వకున్నా గూడా ఈయన ఇప్పిస్తాడు దగ్గరుండి.
యాహ్!
జగదీష్. <chuckles>
ఫ్రెండ్ కోసం ఏదన్నా చేస్తా అండి.
ఓకే. ఫ్రెండ్స్.